మొట్టమొదటి న్యూస్ ఏ రీతిగా వచ్చిందంటే యాక్సిడెంట్ జరిగి మరణించారని వచ్చింది కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత క్రైస్తవ సమాజం అందరు కూడా తెలియజేసింది ఒకటే అది యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు జరిగింది కాదు అది ఖచ్చితంగా హత్య చేయబడినట్లుగా ఆధారాలు అన్నీ ఉన్నాయని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు ఏదేమైనప్పటికీ కూడా పోలీసు వారు కావచ్చు ప్రభుత్వం వారు కావచ్చు మరి ఈ యొక్క ప్రవీణ్ పగడల గారి మరణం అనేది క్రైస్తవ సమాజాన్ని అంతటిని కూడా బాధపెట్టింది కాబట్టి దాని మీద త్వరగా వారు సమగ్ర విచారణ జరిపించి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను కానీ క్రైస్తవులుగా మేము చూపించే హృదయం ఏంటంటే మాది క్షమించే హృదయం మధ్యాహ్నము జెస్సికా ప్రవీణ్ గారు కూడా ఒక మాట అన్నారు క్రిస్టియానిటీ ఈజ్ అబౌట్ ఫోర్ గివ్నెస్ ఎస్ మేమైతే క్షమిస్తూ ఉన్నాం కానీ క్రైస్తవ సమాజం ఇటువంటి దాడులు ఎన్నో కూడా మేము ఎదుర్కొంటున్నాం ఈరోజు ప్రవీణ్ పగడాల గారు కావచ్చు కానీ అనేక మంది పాస్టర్లు ఈ రీతిగా బాధపడుతున్నారు క్రైస్తవులు అనేక రీతులుగా హింసిస్తున్నారు కాబట్టి ప్రభుత్వము మంచి చర్యలను చేపట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా అది క్రైస్తవ సమాజంలోనే కాదు మరి ముస్లిం సోదరులకు కావచ్చు హైందవ సోదరులకు కావచ్చు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని కోరుతూ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను